హలో, నేను cs rao. ఇవాళ బంగారం రేటు చూసిన తర్వాత నేను ఈ వీడియో చేయకుండా ఉండలేకపోయాను. అందుకే మీ ముందుకు వస్తున్నా బంగారం ధర మీద విశ్లేషణ చేయడానికి. గోల్డ్మన్ సాక్స్ ఏం చెప్తుందంటే 1,25,000 మేలిం బంగారం 10 గ్రాములు వెళ్ళేటువంటి అవకాశం ఉంది ధర అని చెప్పి అంచనా వేస్తుంది. దానికి కారణం ఏంటంటే ఇవాళ ఆల్ టైమ్ రికార్డ్ 10 గ్రాముల మేలిమి బంగారం 98,000 దాటింది. 2 డేస్ బ్యాక్ కొంచెం తగ్గింది. ఆ బంగారం ధర పరుగుకి కొంత వేగం తగ్గింది. ఎప్పుడు? సోమవారం, మంగళవారం. బుధవారానికి వచ్చేటప్పటికి ఒక్కసారిగా అమాంతం పెరిగింది. 98,000కి 98,000 దాటింది. ఇది ఆల్ టైమ్ రికార్డ్. ఇప్పటి వరకు ఈ రేట్ లేదు. ఇది ఆల్ టైమ్ రికార్డు. ఇది ఆల్ టైమ్ రికార్డు. ఇంత రేటా, మనం కొనలేం కదా, ఇంత బంగారం పెరిగిపోతుంది ధర అని చెప్పి మనం అనుకుంటున్నటువంటి తరుణంలో గోల్డ్మన్ సాక్స్ ఏం చెప్తున్నారు? రాబోయేటువంటి రోజుల్లో 1,25,000కి వెళ్ళిపోతుందని చెప్పి చెప్తున్నారు, అంచనా వేస్తున్నారు వాళ్ళు. మరి ఆ అంచనా గోల్డ్మన్ సాక్స్ ఆ విధంగా వేస్తుంటే జాన్ మిల్స్ ఏం చెప్తున్నారు? బంగారం రేటు ఇది టెంపరీగా ఇప్పుడు వరల్డ్ వైడ్ నెలకొన్నటువంటి వాణిజ్య యుద్ధము, అలాగే ట్రంప్ తీసుకున్నటువంటి రెసిప్రోకల్ ట్యాక్స్ కారణంగానే పెరుగుతుంది, కాబట్టి మీరు తొందరపడి బంగారం భారీగా కొనుగోలు చేయొద్దు, అత్యవసరమైనటువంటి పరిస్థితి అయితే తప్ప అని చెప్పి జాన్ మిల్స్ చెప్తున్నారు. గోల్డ్మన్ సాక్స్ ఏం చెప్తుంది? 1,25,000కి దాటే అవకాశం ఉంది అని చెప్పి అంచనా వేస్తుంది. మరి ఏది నమ్మాలి మనం అని అంటే ప్రస్తుతానికి ఈ రెసిప్రోకల్ ట్యాక్స్, తర్వాత చైనా అమెరికా మధ్య జరుగుతున్నటువంటి ట్రేడ్ వారు, ఇవన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చేంత వరకు కూడా కొనుగోలు చేయకపోవడమే మంచిది అని చెప్పి ఆర్థికవేత్తలు చెప్తూ ఉన్నారు. అలాగే వరల్డ్ వైడ్గా ఉండేటువంటి gold అసోసియేషన్స్ కూడా చెప్తూ ఉన్నాయి. ఎవరు అంచనా వేయలేకపోతున్నారు. విచిత్రమైనటువంటి పరిస్థితి ఏంటంటే మార్కెట్లోనేమో బంగారం కొనుగోలు చేసేటువంటి వాళ్ళు లేరు, కానీ బంగారం రేటు పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది అని అంటే stock market లో ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి వాళ్ళు చాలామంది ఇప్పుడు బంగారం కొనుగోలు చేసేటువంటి వైపు మొగ్గారు. దీన్ని బ్లాక్ చేస్తున్నారు. ఏ విధంగా అయితే డబ్బును బ్లాక్ చేస్తున్నారో అదే తరహాలో ఇప్పుడు గోల్డ్ని బ్లాక్ చేస్తున్నారు. ఈ విషయం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి బాగా తెలుసు. అందుకే ఇప్పుడు బ్యాంకుల్లో బంగారం లోన్ పెట్టడానికి కఠినమైనటువంటి ఆంక్షలను పెట్టారు. అదే తరహాలో రాబోయేటువంటి రోజుల్లో ఏం జరగబోతుంది అని అంటే ఇప్పటికే ఎవరి వద్ద ఎంత బంగారం ఉండాలి అనేటువంటి నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనల ప్రకారం మాత్రమే బంగారం ఉండాలి. దానికి మించి కనుక బంగారం ఉంటే మీరు శిక్షార్హులు అని చెప్తోంది.
ఇప్పుడు దాదాపుగా 500 గ్రాములు ఉండొచ్చు పెళ్ళైనటువంటి మహిళల దగ్గర అని చెప్తున్నారు. పెళ్లి కానిటువంటి మహిళ దగ్గర కూడా 500 గ్రాములు ఉండొచ్చు. అదే పురుషులైతే కనుక 250 గ్రాములు మాత్రమే ఉండాలి పెళ్లి కానిటువంటి వాళ్ళ దగ్గర. పెళ్ళైనటువంటి వాళ్ళ దగ్గర కూడా అంతే పురుషులకి. దీనికి మించితే మీరు శిక్షార్హులు అని చెప్తుంది చట్టం. మరి ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయగలరా నరేంద్ర మోడీ గారు అని అంటే, అది కనుక ఇంప్లిమెంట్ చేస్తే 30,000 టన్నుల బంగారం బయటకు వస్తుంది ఇండియాలో. ఇదంతా భారతదేశ ప్రజల దగ్గర ఉన్నటువంటి బంగారం మోతాదు సుమారుగా. ఇది కాకుండా మళ్ళీ ప్రతి సంవత్సరానికి ఎంత దిగుమతి చేసుకుంటున్నారంటే 8 నుంచి 10 టన్నుల మధ్యలో బంగారం దిగుమతి అవుతుంది అంటున్నారు. ఈ మధ్యకాలంలో దిగుమతి అయినటువంటి బంగారమే ఎక్కువ ఉంది. ఇప్పుడు ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత హడావుడిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు లండన్లో ఉండేటువంటి 10 టన్నుల బంగారాన్ని ప్రత్యేక విమానంలో తీసుకొచ్చారు. అది రిజర్వ్ బ్యాంకు పరిధిలో ఉంటుంది. అది కాకుండా మళ్ళా బహిరంగ మార్కెట్లో అమ్మడానికి, బహిరంగ మార్కెట్లో విక్రయించడానికి 7 నుంచి 8 టన్నుల బంగారాన్ని దిగుమతి చేసుకున్నారు ఈ మధ్య కాలంలో. మరి ఇదంతా ఎటుపోతుంది? మీకు దిగుమతి ఎక్కువైనప్పుడు, బంగారం ఎక్కువ ఉన్నప్పుడు రేట్లు తగ్గాలి కదా, తగ్గట్లేదు, పెరుగుతున్నాయి. కొనుగోళ్లు తగ్గుతున్నాయి, ఎక్కువ మంది కొనుగోలు చేసేటువంటి వాళ్ళు లేరు, కానీ బంగారం రేటు పెరుగుతుంది. దీనికి కారణం ఏంటి అని అంటే అంతర్జాతీయంగా ఉండేటువంటి ఇన్వెస్టర్స్ బంగారం కొనుగోలు చేయడానికి ఇష్టపడుతున్నారు. బ్లాక్ మనీ హోల్డర్స్, కుబేర్లు వీళ్ళందరూ. దాని కారణంగానే పేదలకు, మధ్యతరగతి వర్గాలకు అందుబాటులో లేని విధంగా బంగారం రేటు పెరిగిపోతుంది. ఇప్పుడు తాజాగా పెరిగినటువంటి బంగారం రేటును మనం పరిశీలిస్తే ఈ రోజు ఉన్నటువంటి మార్కెట్ ప్రకారం బంగారం చూద్దాం ఒకసారి. బంగారం రేట్లు ఇది ఇవాళ చూడండి, 22 క్యారెట్ల gold వచ్చేసి 8,815 రూపాయలు ఉంది. అంటే 95 రూపాయలు గ్రాముకు పెరిగింది. అంటే 950 రూపాయలు పెరిగింది 10 గ్రాముల మీద. 10 గ్రాముల మీద 950 రూపాయలు పెరిగింది ఒకేసారి. అదే తగ్గితే 3 రూపాయలు, 4 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు. పెరిగితే భారీగా పెరుగుతుంది. అది గమనించింది గత 2 వారాల నుంచి కూడా. ఇక 24 క్యారెట్ల gold వచ్చేసి 9,617 రూపాయలు. ఇవాళ 99 రూపాయలు పెరిగింది. అంటే 990 రూపాయలు, అంటే 1000 రూపాయలు సుమారుగా పెరిగింది 10 గ్రాముల మీద. ఇక 18 క్యారెట్ల బంగారం 7,213 రూపాయలు ఉంది. ఇవాళ 75 రూపాయలు పెరిగింది గ్రాముకి, అంటే 780 రూపాయలు పెరిగింది. సో హైదరాబాద్ మార్కెట్లో ఈరోజు 24 క్యారెట్ల బంగారం ఒక గ్రాము వచ్చేసి మనకు ఈ రేటు ఉంది.
24 క్యారెట్లది 9,617 రూపాయలు. అలాగే 22 క్యారెట్ల బంగారం 8,817 రూపాయలు ఉంది. 18 క్యారెట్ల బంగారం వచ్చేసి 7,213 రూపాయలు ఉంది 10 గ్రాములు. ఇది హై టైం రికార్డు. ఒక్క రోజులోనే 1,650 రూపాయలు పెరిగింది పసిడి ధర అని చెప్పి న్యూస్ సోషల్ మీడియాలో వస్తుంది. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో 97,700 రూపాయలు హైయెస్ట్, అంటే ఆల్మోస్ట్ 98,000. 1,900 పెరిగిన కిలో వెండి ధర 1,900 పెరిగింది. బంగారం ధర సరికొత్త గరిష్ట స్థాయికి చేరుకుంది. 10 గ్రాముల మేలిం బంగారం ధర 98,000 దాటింది. ఢిల్లీలో ఒక్క రోజులోనే 1,650 రూపాయలు పెరిగి 98,100 రూపాయలు తాకింది. ఢిల్లీలో ఆల్రెడీ దాటింది, 98,000 దాటింది. సాయంత్రం 4:30 గంటలకు హైదరాబాద్ బుల్లియన్ మార్కెట్లో 10 గ్రాముల పసిడి 97,700 రూపాయలకు చేరుకుంది. వెండి ధర కూడా భారీగానే పెరిగింది. కిలో వెండి 1,900 రూపాయలు పెరిగి 99,400కు చేరింది. మంగళవారం కిలో వెండి 97,500 వద్ద ముగిసింది. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం ధర $3,318కు చేరుకుంది. సో ఔన్స్ బంగారం ధర అంతర్జాతీయ మార్కెట్లో కనుక పెరుగుతూ ఉంటే దానికి అనుగుణంగా బంగారం రేటు పెరుగుతుంది. మామూలుగా అయితే 3,200 ఔన్స్ $3,000 పెరగదు అనుకున్నాం, కానీ అనూహ్యంగా $3,318 అయింది ఔన్స్ బంగారం అంతర్జాతీయ మార్కెట్లో. దాని కారణంగానే ఇప్పుడు పెరిగింది. ఇది చూడండి, గోల్డ్మన్ సాక్స్ అంచనా ప్రకారం బంగారం ధరలు ఈ ఏడాది చివరి నాటికి 1,25,000కు చేరే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తుంది ఈ ఏడాది చివరి వరకు అని. అంటే ఇది ఏప్రిల్, ఇంకొక 7-8 నెలల్లో మీకు 1,25,000కు పోతుంది అంటున్నాం. ఇప్పటికే బంగారం గత 2 సంవత్సరాల నుంచి 20%, 20%, 20% పెరుగుతూ ఈ సంవత్సరం 40% పెరిగింది. 4 ఏళ్ల క్రితం 10 గ్రాముల మేలిం బంగారం 54,000 ఉండేది. ఇవాళ ఎంత? 98,000 అయింది. అంటే ఎంత శాతం? దాదాపు 40% పెరిగింది. అంటే బంగారం రేటు పెరుగుతూ పోతున్నట్టు క్రమంలో ఇన్వెస్టర్లు కూడా ఇటువైపు మొగ్గు చూపుతున్నారు. కాకపోతే అంచనా వేయటం మాత్రం కష్టంగా ఉంది. అంచనా వేయటంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అంచనా వేస్తున్నారు. అంతర్జాతీయంగా ఈ బులియన్ మార్కెట్ని అంచనా వేసేటువంటి వాళ్ళు, gold మార్కెట్ని అంచనా వేసినటువంటి వాళ్ళు జాన్ మిల్స్, అలాగే ఇక్కడ గోల్డ్మన్ సాక్స్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరు భిన్నంగా చెప్తున్నారు. అంటే వాళ్ళలోనే అంచనా వేయలేని పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఇప్పుడున్నటువంటి మార్కెట్ ప్రకారం అత్యవసరం అయితే తప్ప gold కొనలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆచితూచి గమనించి అధ్యయనం చేసి మీరు బంగారు షాపులకు వెళ్ళొచ్చు. ఇప్పుడు బంగారు షాపులకి పేద మధ్యతరగతి వర్గాలు వెళ్ళట్లేదు, కోటీశ్వరులు మాత్రమే అడుగు పెట్టగలుగుతున్నారు. అది వేరే విషయం. మనకు వాళ్ళు బంగారాన్ని బ్లాక్ చేస్తూ ఉన్నారు. బ్లాక్ చేసినటువంటి బంగారాన్ని నరేంద్ర మోడీ గారు కనుక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొచ్చి బయటికి తీసుకొస్తే తప్ప ఈ రేట్లు ఇలానే పెరుగుతూ ఉంటాయనేది నా అభిప్రాయం. మరి మీరేమంటారు?